Hello friends, welcome back to my channel అండి. ఫ్రెండ్స్ బాగున్నారా? మీరు అందరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే పొద్దు పొద్దున్నే 4 o'clockకే లేసి కల్వరి టెంపుల్కి అయితే వచ్చేసేసామండి. ఏంటి ఇంత పొద్దున్నే వస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక గొప్ప దైవజనుడండి, ఉన్నతమైన వ్యక్తి, కువైట్లో పరిచర్య చేశారనమాట. ఆ పాస్టర్ గారు ఈరోజు మన మధ్యలో లేరనమాట, ప్రభు దగ్గరికి చేరుకున్నారు. అయితే అతన్ని ఫ్లైట్లో తీసుకొని వస్తున్నారనమాట. 5 కల్లా ఇక్కడికి రీచ్ అవుతారని చెప్పే వాళ్ళకి మేము ఇక్కడ నుంచి 4 o'clockకే స్టార్ట్ అయిపోయి 5:15 కల్లా ఇక్కడికి వచ్చేసేసామండి. కల్వరి టెంపుల్కి పార్కింగ్ ప్లేస్ కాడికైతే వెళ్ళిపోయాము. అక్కడ నుంచి లోపల ఎంట్రన్స్ ఒకటి ఉందండి, బేతేలు అని చెప్పేసి ఒకటి, బేతేలు గృహం అని చెప్పేసి ఒకటి ఉందనమాట. ఇక్కడైతే తీసుకొచ్చి పెడతారంట. అంకుల్ బాక్స్ అయితే ఇక్కడ తీసుకొస్తారని చెప్పేసి తీసుకొచ్చాము. ఇక్కడైతే అంతా ఏందో పెళ్ళికి జరిగినట్లు అన్నీ చేసేసారు, భజన కార్యక్రమాలు అన్నీ అయితే పెట్టారండి. నేనైతే ఇట్లా అయితే చూడలేదండి ఎప్పుడ, ఒక దైవజనునికి ఇలా చేస్తారని నాకు ఎప్పుడైతే తెలిసిందనమాట. అందుకే అంటూ ఉంటారు పెద్దవాళ్ళు, పెళ్ళిని ఒకటి చూడాలి, చనిపోయినప్పుడు చూడాలని చెప్పేసి. పెళ్ళి మళ్ళీ మళ్ళీ చేసుకోరు కాబట్టి పెళ్ళి రోజు మటు కంపల్సరీ చూడాలంటారు. తర్వాత చనిపోయినప్పుడు మనిషి తిరిగి రారు కాబట్టి, వాళ్ళు తిరిగి రారు కాబట్టి మన మధ్యలో కంపల్సరీగా అప్పుడు చూడాలంటారు. అందుకే ఈ రెండింటిని ఇంపార్టెంట్గా ఇస్తారని నాకు ఇది చూసినాకే అర్థమైందండి. అంబులెన్స్లో అయితే బాక్స్ని తీసుకొని వచ్చారు, తీసుకెళ్ళి లోపల అయితే పెడతారండి. ఇక్కడ లోపల తీసుకొచ్చేస్తున్నారు. అయితే ఈ ప్రభు పిలుపునందుకున్న ఈ వ్యక్తి ఎవరంటే అపోస్తుల్ డాక్టర్ లివింగ్స్టన్ గద్దే గారండి ఈయన పేరు వచ్చేసేసి. ఇతను వచ్చేసేసి 1993లో జన్మించారనమాట. అప్పుడు తర్వాత కువైట్కి వెళ్ళిపోయి తర్వాత ఇంకా తను కొన్ని చోట్ల పరిచర్య చేసుకుంటూ వెళ్ళేసి కువైట్లో పరిచర్య స్టార్ట్ చేసాడంటండి. కువైట్లో వచ్చేసి 19 సంఘాలని స్టార్ట్ చేశారంటండి. తెలుగు గొప్ప దైవజనుడు, ఉన్నతమైన వ్యక్తి అనమాట. అయితే ఈయన చనిపోయింది ఎప్పుడంటే 17వ తారీఖున చనిపోయారనమాట. ఈ కల్వరి టెంపుల్కి మట్టుకి 22వ తారీఖున తీసుకొని వచ్చారు. అది మార్నింగ్ 5 o'clock నుంచి 8 o'clock దాకా ఇక్కడే ఉంచుతారని చెప్పారండి. ఈయన సొంత ఊరు వచ్చేసేసి, సొంత స్థలం వచ్చి గుంటూరు అండి. గుంటూరు తీసుకెళ్ళాలి. అయితే ఇక్కడ కొంతమంది ఉన్నారు కాబట్టి ఈ అయ్యగారికి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ చూస్తారని ఇక్కడ దగ్గరలో ఉంచారు. అయితే ఆ బాక్స్లో పెట్టేసి చూసేసారు కదా, ఎట్లా సీల్ చేసి పంపించేసారు కువైట్ నుంచి. అక్కడ ప్రాసెసింగ్ అవన్నీ చేసుకొని వచ్చే వాళ్ళకి 22వ తారీఖు అయిందనమాట. ఇక్కడ తీసుకొచ్చేసిన తర్వాత బాక్స్లో తీసేసి ఇంకో బాక్స్లోకి అయితే చేంజ్ చేశారండి. ఇతనే డాక్టర్ లివింగ్స్టన్ గారు, ఈ పాస్టర్ గారు, ఈ అయ్యగారు అనమాట. ఎందుకంటే మాకు లాస్ట్ భాగ్యం దక్కిందండి. ఈ అయ్యగారు ఒకసారి మా మేడం గారు వాళ్ళ ఇంటికి వచ్చారు. డిసెంబర్ నవంబర్ ఆ టైంలో వచ్చారండి. వచ్చి మా కోసం కూడా ప్రేయర్ చేశారనమాట. అప్పుడే అర్థమైంది, అంత ముసలతనైనా కానీ 94 సంవత్సరాలు వచ్చినా కానీ దేవుడి కొరకే పరిగెత్తుతూ ఉన్నాడనమాట. నడవలేని స్థితిలో ఉన్నా కానీ వీల్ చైర్లో తీసుకొని వెళ్తా అందరికి సువార్త ప్రకటించారండి. అయితే ఇక్కడ కొంతమంది వచ్చేసి అయ్యే పోలి ఉండి చెప్పే కదండి రీతు తయారు చేసామని, అది ఈ అయ్యగారి కోసమే అనమాట. వాళ్ళందరూ తెచ్చినవన్నీ అయ్యగారికి సమర్పిస్తున్నారు. అక్కడ సమర్పించి నివాళులు అర్పించుకుంటూ ఉన్నారనమాట. అర్పించేసుకొని అవన్నీ పెట్టేసేసేసి ఇంక అందరూ కొంచెం ఇట్లా మౌనం పాటించేసేసి కొంచెం ప్రేయర్ చేసేసుకొని అయితే పక్కకు వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ. అయితే నేను కూడా అక్కడే ఉన్నాను. నేను కూడా అంకుల్ని చూశాను అనమాట. అంత ధన్యత నాకు ఇచ్చారు దేవుడు. నిజంగా అంత గొప్ప దైవజనుల చేత వాక్యం అంటే మామూలు విషయం కాదండి. తర్వాత ఇంక అందరు చూస్తానికి వచ్చారనమాట. భజనలు అయితే భలే చేశారు. దేవుని కనపరచడం కానీ అన్నీ చాలా బాగున్నాయి అనమాట. ప్రతి ఒక్కళ్ళు వచ్చేసేసి ఇక్కడ ఆయన అంకుల్ గురించి మాట్లాడతాం కానీ, అతను చేసిన కార్యాల గురించి చెప్పడం కానీ చాలామంది మాట్లాడారు. ఈ గారు ఈ జాయశ్వరం గారు అనమాట. ఈ అమ్మగారు వచ్చేసేసి అయితే ఒకసారి ఫోన్ చేసేసేసి మాట్లాడారంట. అమ్మ నాకు ప్రార్థన చేయవా అని చెప్పేసి అడిగారంట. ఆ విషయం చెప్పుకుంటే అంత పెద్ద వయసు అయినా కానీ, నాకంటే పెద్దవాడైనా కానీ అమ్మ నాకు ప్రార్థన చేయవా అని జ్ఞాపకం చేసుకొని దేవుడి విషయాలు కొన్ని చెప్పుకొని బలపరిచారండి. చాలా బాగా మాట్లాడారు. అమ్మగారు వచ్చేసేసి చాలా విషయాలు పంచుకున్నారనమాట. అయ్యగారు వచ్చేసి ఏమేమి చెప్పింది ఏందని చెప్పేసి. తర్వాత ఇక్కడ మా మేడం గారు కలిశారు, మాట్లాడారనమాట అమ్మగారితో. అప్పుడు నేను కూడా వెళ్ళి ప్రైజ్ లార్డ్ చెప్పేసేసి కొంచెం ఒక వీడియో అయితే తీసుకున్నాను, ఫోటో కూడా తీసుకున్నాను. ఎందుకంటే పెద్దవాళ్ళు కదా వాళ్ళు, వాళ్ళ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మన పైన తీసేసుకుని ఇంకా కొంతమంది వచ్చేసేసారండి. అయితే తర్వాత ఇక్కడ సతీష్ కుమార్ గారు వస్తున్నారని చెప్పేసేసి పాస్టర్ గారి కోసం అయితే వెయిటింగ్ చేస్తూ ఉన్నాము, వస్తామని చెప్పేసి చెప్పారనమాట. అందుకని అందరం ఎక్కడ వాళ్ళు అక్కడ కొంచెం రెస్పెక్ట్గా పక్కకి వెళ్ళి నుంచున్నారు. సతీష్ అయ్య గారి కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సతీష్ అన్న అంటూ అలవాటు అనమాట నాకు. సతీష్ అన్న అయితే వచ్చేస్తున్నారు, వాళ్ళ వైఫ్తో కలిసేసి వస్తున్నారనమాట. వస్తున్నప్పుడు వీడియో అనమాట. వచ్చేసి అందరిని బాగా పలకరించేశారు సతీష్ అన్న అయితే. సతీష్ అన్న గారు పలకరించారు. తర్వాత తీసుకెళ్ళి పూల పుష్పములు తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. పెట్టేసేసి ఆ అన్న కూడా అక్కడ కొంచెం ఆగి ప్రేయర్ చేయడం జరిగిందనమాట. కొంచెం మౌనం పాటించేసేసుకొని సతీష్ గారి వైఫ్, సతీష్ కుమార్ అన్న ఇద్దరు అక్కడ కొంచెం మౌనం పాటించుకొని ప్రేయర్ చేశారనమాట. ప్రేయర్ చేసిన తర్వాత సతీష్ కుమార్ అన్న వాళ్ళ వైఫ్ మాట్లాడారనమాట కొంచెంసేపు. అయితే ఆయన చేసిన కార్యాల గురించి నేను చాలా విన్నాను, కానీ చూస్తూ ఇప్పుడే అని చెప్పేసి మాట్లాడారనమాట. కొన్ని మాటలు తెలియజేశారు. తెలియజేసి మాట్లాడారనమాట. కొన్ని దేవుడి వాక్యం పంచుకున్నారనమాట. గొప్ప వాళ్ళు అని చెప్పేసి ఈ లోకం విడిచి వెళ్ళిన వాళ్ళు ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుడి కోసమే ఎంతో ప్రయాసపడ్డారని చెప్పేసి మాట్లాడి తర్వాత సతీష్ కుమార్ అని తీసుకొని మాట్లాడారనమాట. మాట్లాడి చెప్పారు. అంత అవకాశం నిజంగానే సతీష్ కుమార్ గారు తీసుకొచ్చి ఆ టెంపుల్లో పెడతానికి అవకాశం ఇచ్చారంటే అది గొప్ప ధన్యతేనండి. నిజంగా చెప్పుకోదగిన విషయం అనమాట. ఎంత మంచి మనిషి అన్నదైతే అన్ని కార్యక్రమాలు అక్కడ అన్న వాళ్ళే చూసుకున్నారు, ఆ టీం అంతా చూసుకున్నారు. వచ్చిన వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా బాగా రెడీ చేసి బాగా రిసీవ్ చేసుకున్నారండి, బాగా పెట్టారు. అక్కడ నుంచి ఇప్పుడు గుంటూరు తీసుకెళ్ళాలన్నమాట. గుంటూరు తీసుకెళ్తానికి మళ్ళీ సిద్ధం చేసేసారనమాట. గుంటూరులో వచ్చేసేసి నల్లపాడులో ఉంచుతారండి 22వ తారీఖున. 23వ తారీఖు ఉదయం తర్వాత బ్రాడీపేట తీసుకొని వెళ్తారు. స్కూలు ఎల్ఎం గ్రౌండ్ ఉంది కదా, అక్కడ తీసుకొని వెళ్తారు. నార్త్ ప్యారిస్ చర్చి దగ్గర 23వ తారీఖున 1 గంటకు అట్లా ఉంచేస్తారనమాట. భూస్థాప కార్యక్రమం చేసేసే వాళ్ళకి 2, 3 ఆ టైం అవుతుందండి. 3:30 4 కూడా అవ్వచ్చు. అయిపోయిన తర్వాత ఇక్కడ ఆదరణ కూడిక పెట్టారండి. ఆరాధన కూడిక అయితే, ఆదరణ కూడిక అయితే మేము వెళ్ళాము. మా మేడం గారు నేనైతే వెళ్ళామన్నమాట అక్కడికి. ఈ ఆదరణ స్తుతి కూడిక వచ్చేసి వేద ఫంక్షన్ హాల్ బండ్లమూడి గార్డెన్లో జరిగిందండి. చాలా బాగా చేశారనమాట. చాలా చాలా అంటే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. చూస్తానికి అసలు కనులు విందుగా ఉందన్నమాట. అంత పెళ్ళి ఎలా జరుగుతుందో అట్లా ఉంది friends. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.